ఇటు ఒకసారి, ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు, హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. అండ్ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ Celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told you.
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun, Raj Tarun,
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది, thank you very much.
Raj Tarun గారు,
Raj Tarun, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
రాజు గారు,
ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరినైనా కూడా అడగచ్చు కదా.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాజ్ తరుణ్ భయ్యా, రాజ్ తరుణ్,
రాజు గారు, రాజు గారు,
Okay okay okay, yeah yeah.
ఈ టోటల్ లావణ్య ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తాలండి ఎవరు ఉంటారండి నాకు
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
రా
ఎవరు చేస్తారండి అలాగా?
కానీ లావణ్యని డ్యామేజ్ చేయడానికి ఒకరు తిప్పారంట. లావణ్య, మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఎవరిని హర్ట్ చేయను, ఎవరి గురించి అలిగేషన్, కానీ మీకు సంబంధించిన పర్సనల్ వాయిస్ కాల్స్ కానీ అవన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా మీరు రిలీజ్ చేపిస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు పంపించారని అలిగేషన్ మీ మీద.
ఏమండి అలా నేను ఒకటి చెప్తా, ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను ఇప్పుడు. అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు, ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ
తనకు సంబంధించి తను రిలీజ్ చేసింది ఓన్లీ మాల్వి మల్హోత్రాకు సంబంధించి రిలీజ్ చేసింది.
తనకు సంబంధించి ఏంటి?
తనకు లావణ్య మీకు సంబంధించి
అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా వచ్చి, రాజ్ తరుణ్ ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను ఎందుకు చేస్తా అలా చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అదే దాని ద్వారా వేరే వాళ్ళు
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు? ఇప్పుడు వరకు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకు మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు.
కాదండి, మీరు సఫర్ అయినట్టు తను కూడా సఫర్ అవుతుందని చెప్తుంది కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఒక అమ్మాయి ఈ రకంగా వేరే వాళ్ళతో అలిగేషన్స్ చేయించడము మీ వెనకాల
అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి.
తన మీద చేపిస్తున్నారండి పర్సనల్ గా.
నేనేం చేయించాను?
అరే మరి ఒక వ్యక్తి వచ్చి అదే పనిగా మీకు సపోర్ట్ గా చేస్తూ వీడియోలు ఆడియోలు అన్ని రిలీజ్ చేస్తున్నారు
ఏమండి, ఆయన నాకు సపోర్ట్గా వచ్చారు అండ్ ఆయన ప్రూఫ్స్తో వచ్చారు.
అంటే గ్రూప్స్ ఎవరు వచ్చారు అసలు? క్రైమ్ రిపోర్టర్లు మేము మాకే దొరకలేకపోయారు, ఆయనకి ఎట్లా దొరికింది?
రాజ్ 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 రాజ్
నాకేం తెలుసు, నా దగ్గరే లేవు అవి.
ఓకే రాజు గారు, రాజు గారు ఒకటి అంటే ఈ ఇష్యూ టోటల్ ఇష్యూలో మగవాళ్ళు కూడా బాధితులే, కానీ మగవాళ్లే ఎలిగేషన్ చేయబడుతున్నారు.
రాజ్.
అంటే మీరు సెలబ్రిటీ కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది, చాలా మంది మగవాళ్ళకి ఈ
యా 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 కానీ అందులో కూడా కరెక్షన్ ఉందండి.
అందరి గురించి అనట్లేదు, కొంతమంది మాత్రమే తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు తప్ప అందరూ అనట్లేదు. ఇప్పుడు మనకి ఈ ఉన్న సెక్షన్లు ఇవన్నీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉన్నారు తప్ప అది నిజంగా ఉపయోగపడుతుందని చెప్పి పెట్టారు.
ఓకే
అవి నిజంగా ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందనే పెట్టారు.
ఓకే.
అండ్ ఆల్సో మనకు కూడా తెలుసు కదా, we know అంటే ఎంత క్రైమ్ రేట్ ఎంత ఉంది, ఏంటని జరుగుతుంది మనందరికీ తెలుసు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో అది ఖచ్చితంగా తప్పు అని అనట్లే, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఒకటే, అంటే ఈ ట్రైలర్ చూసినప్పుడు అండి, ఈ షోరీల్ చూసిన తర్వాత మీ మాల్వి మధ్య చాలా మంచి ఇంటెన్స్ ఉంది, రిలేషన్ లా కనిపించింది. సో దాన్నే బేస్ చేసుకుని ఎలిగేషన్ చేశారా అనిపిస్తుంది బయట.
మీరు ఆగస్ట్ 2 థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది.
అక్కడ రా
సో
రాజ్ రాజ్ ఎక్కడ ఇప్పుడు?
కాదు కాదు, వన్ మినిట్ నాన్న.
ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే రాజ్, ఏంటి పెళ్లి బట్టలు వచ్చినట్టున్నారు
ఏమండి, లాస్ట్ 3 ఫంక్షన్లకి ఇదే డ్రెస్ వేసుకొచ్చాను, అప్పుడు అడగలేదు.
హీరో హీరోయిన్ ఇద్దరు? ఇప్పుడు సందర్భం ఇది.
కాదు కాదు
లాస్ట్ 3 ఫంక్షన్లకి ఇవే బట్టలు వేసుకొని వచ్చాను నేను.
అంటే ఇప్పుడు షోరీలు చూసాం కాబట్టి.
రాజ్ టెక్నికల్ పాయింట్. ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు లాస్ట్ వరకు కూడా హీరోయిన్ తరఫున నిలబడి ఒక హీరోయిజాన్ని ఎగ్జిబిట్ చేసిన ఒక క్యారెక్టర్ని పెర్ఫామ్ చేసే, నార్మల్గా హీరో అంటేనే అదే కదా, కరేజియస్గా నిలబడి నువ్వు ఎందుకు why you could not perform that courage in front of the media and became objective of total criticism? Why you have afforded it? ఎందుకు అసలు అది ఎందుకు కోరుకున్న వాళ్ళగా?
ఏమండి, ఆ కరేజ్ అని కాదు, I want to face all you people because నాకు మీరు ఇవాళో నిన్నో కాదు కదా, 10 ఏళ్ల నుంచి పరిచయం నాకు. I want to face all you people, అందుకే వాళ్ళు వచ్చేసాను. ఈ నిన్నటిదాకా కూడా నేను అదే బాధలోని అదే బాధపడుతుండే నాకు నేనే చెప్పుకున్నా, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు భయపడతాం వీళ్ళకి వాళ్ళకి అని చెప్పి.